హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajani. Welcome to S R Village Life. అయితే ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియో పోయిన అమాస రోజు తీసిన వీడియో అన్నమాట. ఇంకా నేను వీడియో తీసిన అలాగే పెట్టేసిన అనమాట, ఇంకా ఎడిటింగ్ చేయలేదు. అసలు నేను వీడియో తీసిన విషయమే మర్చిపోయాను అనమాట. అందుకోసం అనేసి నేను ఇలా గ్యాలరీలో సెర్చ్ చేస్తుంటే వీడియో కనిపించింది అనమాట. అయ్యో వీడియో అప్లోడ్ చేయలేదనేసి ఇంకా నేనైతే ఈరోజు అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, నేనైతే పోయిన అమాస రోజు అయితే మన ఇంటికి గుమ్మడికాయ కొడుతున్నాను చూడండి. నేనైతే నాకు ఎప్పుడన్నా ఇంట్లో మంచిగా అనిపించినప్పుడు, లేదంటే కొంచెం పీడ పీడకలలు పడతాయి కదా, అప్పుడైతే నేను అమాస రోజు చూసుకొని అయితే ఇలా ఇంటికి గుమ్మడికాయ కొడతానన్నమాట. మీరు కూడా ఇలా చేయండి ఫ్రెండ్స్, నిజంగా మన ఇంట్లో కూడా మంచిగా అనిపిస్తుంది. అన్ని పిచ్చి పిచ్చి కలలు పడకుండా అలాగే మనకి ఇంట్లో కూడా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు అమాస రోజు అయితే ఇలా గుమ్మడికాయ కొట్టేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. అయితే చాలామంది అడుగుతున్నారు, అక్క గుమ్మడికాయ కొట్టుకోవచ్చా, లేదంటే ఎలాంటి పూజలు చేసుకోవాలి ఇంట్లో అనేసి అన్నారనమాట. మనం ఏమైనా ఫ్రెండ్స్ నిజంగా అసలు ఏది చేసినా కూడా మనం హ్యాపీగా చేసుకోవాలి, మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి, దేవుడు మనకంతా మంచిగా చేస్తారన్నమాట. ఇంకా అలా మీకు మంచిగా అనిపించినప్పుడు ఇలా ఇంటికి ఒక గుమ్మడికాయ కొట్టేసుకోండి. ఏమన్నా నజరున్నా అంటే ఏదన్నా దిష్టి, ఇంకా నరదిష్టి అవన్నీ అంటారు కదా, అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా ఈరోజైతే నేనైతే ఇంకా గుమ్మడికాయ కొట్టేసుకొని అయితే వంట చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. చూడండి, ఇంకా ఇంట్లో పని అయితే ఇంకా కంప్లీట్ అయిపోయిందన్నమాట. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకున్నాను, టిఫిన్ చేసేసి ఇంకా తర్వాత అయితే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే నేనైతే గుత్తొంకాయ కూర చేస్తున్నాను. ఇంకా సాయంత్రం పూట అన్నమాట ఈ వీడియో. సాయంత్రము నేను మళ్ళీ స్నానం చేసేసి శివయ్యకు పూజ చేసుకొని ఇంకా నేనైతే గుత్తొంకాయ స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మా ఇంట్లో ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్, నిజంగా అసలు గుత్తొంకాయ అంటేనే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా నేను ఆల్రెడీ ఫస్ట్ టమాటా కర్రీ చేసిన తర్వాత ఇంకా గుత్తొంకాయ చేస్తున్నాను చూడండి. అయితే ఏంటంటే అప్పుడప్పుడు పిల్లలు తీసుకొస్తారు కదా, చేసుకోవాలి తినాలి అని ఇంకా తీసుకొస్తారన్నమాట. అవి ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా ఇలా ఫ్రెష్గా చేసుకోవాలి. మనం ఎప్పుడు తెచ్చుకుంటే అప్పుడే చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కాబట్టి మార్కెట్లో ఒకటి రెండు రోజులు ఉంటాయి, తర్వాత అయితే మళ్ళీ మన ఇంట్లో కూడా ఒకటి రెండు రోజులు ఉంటే ఇంకా అది మొత్తం వాడిపోయి ఆ టేస్ట్ అనేది పోతుంది అన్నట్టు. అందుకోసమని అందుకోసం అనేసి వంకాయలు మాత్రం ఫ్రెష్గా చేసుకుంటేనే సూపర్గా ఉంటాయన్నమాట. ఇంకా గుత్తొంకాయలు చూసినా నాలుగు వంకాయలు తీసుకున్నాను, మధ్యలోకైతే ఒక నాలుగు ఘాట్లు పెట్టేసిన. మీ అందరికీ తెలిసింది కదా గుత్తొంకాయ అంటే ఎలా చేస్తారు, ఎలా కట్ చేస్తారు అనేది. నేనైతే ఈ స్టైల్ చేస్తాను, ఇంకా మీరు ఎలా చేస్తారో నాకు మాత్రం కామెంట్ చెయ్యండి, సరేనా. చూడండి, ఇలా గుత్తొంకాయలు కోసమైతే ఇలా నాలుగు ముక్కలు కట్ చేసేసిన ఇలా గుత్తిలాగానే. తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువనే పోసేసుకోవాలి, ఎందుకంటే కొంచెం గోలాలి కదా అందులో, అందుకోసం అనేసి ఆయిల్ మాత్రం ఎక్కువ పోసుకోవాలి. చూడండి, చూస్తున్నారా, ఇలా అన్నమాట. ఆయిల్ ఎక్కువ పోసేసుకొని ఇంకా మొత్తం ఒకటేసారి వేసేసుకుంటున్నాను. ఇది మంచిగా గోలాలన్నమాట. నిజంగా ఫ్రెండ్స్, ఏ ఏ కూర అయినా పక్కన పెడితే కనుక ఈ వంకాయ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వంకాయ కానీ ఆలుగడ్డ కానీ ఇవి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. కానీ అన్హెల్తీ అంటారు కానీ అసలు వంకాయ కూడా హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. కావాలంటే మీరు యూట్యూబ్లలో సెర్చ్ చేయండి, వంకాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ అతిగా తినకూడదు, మరీ ఎక్కువ తినకూడదు, లిమిట్గా తింటేనే మంచిది. ఏదైనా సరే వంకాయ వంకాయ కర్రీ అని కాదు, ఏదైనా మనము తినే అంతనే తినాలి. ఇంకా అతిగా తింటే ఏంటంటే మనకి అనారోగ్యం పాలైపోతాం అన్నట్టు గంతే. ఇంకేదైనా మనం ఆలుగడ్డ తినాలనుకుంటే చిప్స్ కానీ డీప్ ఫ్రై చేసినవి మాత్రం అస్సలు తినద్దు. మనము ఆలుగడ్డ ఉడకబెట్టుకొని తింటేనే చాలా మంచిది అన్నమాట. మనము ఆలుగడ్డ కూర కూర అనుకుంటప్పుడు ఏం చేయాలంటే ఎక్కువ శాతం నూనెలు గోలించకుండా నార్మల్గా నీళ్ళల్లో ఉడకబెట్టుకొని తినాలన్నమాట. అప్పుడు అలా బాగుంటుంది అన్నట్టు. ఇంకా గుత్తొంకాయలు అయితే మంచిగా గోలిచేత పక్కన పెట్టేసిన. నెక్స్ట్ అయితే నువ్వులు, అలాగే పల్లీలు, ఇంకా ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. ఇట్లా వేయించేసుకొని పక్కన పెట్టేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలన్నట్టు. ఆ మిక్సీలో కూడా ఏమంటారు ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలిపేసుకోవాలన్నట్టు. చూడండి, నేనైతే నువ్వులును పల్లీలు రెండు మిక్సీ చేస్తున్నాను. కొన్ని నీళ్ళు పోసేసి, ఎందుకంటే నీళ్ళు పోసుకొని మనకు మంచిగా అవుతుంది అనమాట. చూడండి, ఆల్రెడీ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మంచిగా మసాలాలన్నీ అలా పట్టించేసి ఇలా వంకాయ <clears throat> మనం ఫ్రై చేసుకున్న వంకాయ ఉంది కదా, ఈ వంకాయలా మనం మంచిగా అలా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత పక్కన పెట్టేసినాము. పక్కన పెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ బౌల్ తీసేసుకొని అలా కొంచెం నూనె పోసుకున్నాను. ఇంతకుముందు మనం గొలిచిన నూనె ఉంది కదా, అదే నూనెలో కొంచెం బిర్యానీ ఆకేసిన, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు ఇవన్నీ వేసేసుకొని మంచిగా గోలేదాకా వేయించుకోవాలి. ఇట్లా మరీ బ్లాక్ వేయించుకోవద్దు, ఎందుకంటే మనము అసలు నీళ్ళు పోయం కాబట్టి మరీ బాగా వేయించుకోవద్దు, దోరగా వేయించుకోవాలంతే. తర్వాత ఇంకా మనం డిప్ చేసిన అన్ని వంకాయల్ని ఇలా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఒకసారి మెల్లగా కలిపేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా అన్నమాట. ఇంకా కలిపేసుకొని ఏం చేయాలంటే స్లిమ్లో పెట్టేసుకోవాలి. స్లిమ్లో పెట్టేసుకుంటే ఏంటంటే మనకి కర్రీ అనేది మంచిగా ఆయిల్లోనే చిన్నటి సెగ మీద మంచిగా మగ్గుతుంది అన్నమాట. చూసిరా ఎలా ఉందో, సూపర్గా అయిందన్నమాట. ఇంకా మీకు ఎవరెవరికి ఇష్టం కామెంట్ చేయండి. అసలు ఈ కర్రీ చూస్తే ఎవరికి నోరు ఊరుతుందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే చేసి వర్క్ చేసి చేసి అలసిపోయాను, ఇంకా ఆకలిస్తుందన్నమాట. ఇంకా అన్నం తినేసి ఇంకా వేరే పనులు ఉన్నాయి చూసుకోవాలి. ఇంకా మీకు ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. అయినా గుత్తివంకాయ కూర ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఇంకా టమాటా కర్రీ వేసుకుంటున్నాను.
ఇంకా తినేద్దాం, ఇంకా ఆకలి అయితే అవుతుందన్నమాట ఫుల్గా తినేద్దాము. సూపర్ టేస్ట్ ఉందన్నమాట. అసలు నేను అనుకోలేదు ఇంత బాగా టేస్ట్ వస్తుంది అనేసి. ఎందుకంటే మనం గుత్తివంకాయ వండుకున్నా నార్మల్ వంకాయ కూర వండుకున్నా కానీ ఆ టేస్టే వేరుంటుంది నిజంగా. అసలు సూపర్ సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇదన్నమాట ఇవాళ వీడియో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఓకేనా friends? Thank you, thank you so much. Bye.